నాకు ఎవరు ఇష్టం లేదు, ఒక జగన్ అంటే, జగన్ అన్న అంటేనే ఇష్టం నాకు. అంటే నాకు ఆయన అంటేనే పిచ్చి, ఓకేనా? హీరోలు వీళ్ళెవ్వరూ నాకు ఇష్టం లేదు.
మరి ఎందుకు ఓడిపోయారు మరి ఇప్పుడు?
ఓడిపోయారంటే దొంగ ఓట్లు మొత్తం పడేశారు కాబట్టి అన్న ఓడిపోయాడు అంతే. జగన్ అంటేనే ఇష్టం నాకు, ఓకేనా? హీరో పరంగా ఎవరు ఇష్టం లేదు, ఎవరికి నాకు సపోర్ట్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. మూవీస్ అప్పుడప్పుడు ఒక్కొక్కసారి చూస్తా అంతే.
సార్, జగన్ అంటే దేనికి ఇష్టం?
మళ్ళీ వస్తారా జగన్ మరి నెక్స్ట్?
నెక్స్ట్ వస్తాడు జగన్ అన్న.
ఎట్లా కాన్ఫిడెన్స్ ఎట్లా చెప్తారు?
ఫుల్ గా నేను చెప్తున్నా, నెక్స్ట్ టైం ఎవడో మోసం చేయలేరు కాబట్టి చెప్తున్నా.
జగన్ అంటే ఎందుకు ఇష్టం మీకు?
ఇప్పుడు కూడా
అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం.
అంటే ఇప్పుడు వాళ్ళ చెల్లి షర్మిల ఉంది కదా,
నా చిన్నప్పటి నుంచి, జగన్ చిన్నప్పటి నుంచి కాదు, నా చిన్నప్పటి నుంచి.
ఇప్పుడు అసెంబ్లీ జరుగుతుంది కదా, షర్మిల గారే అంటారు వాళ్ళని అన్నం పెట్టుకోండి రావట్లేదు
అవును, ఏమో వాళ్ళు వాళ్ళు అది నాకు తెలియదు, కానీ నాకైతే జగన్ అన్న ఇష్టం, ఓకేనా? వాళ్ళకి వాళ్ళకి ఏం పర్సనల్ కూడా నాకు తెలియదు, ఎవరేమైనా అనుకోని.
జగన్.
నేను ఓట్లు ముందు అదే చెప్పా, ఓట్లు అయ్యాక కూడా అదే చెప్తున్నాను, జగన్ ఇష్టం
సో పవన్ కళ్యాణ్ గారు కానీ మీ కూటమి ప్రభుత్వం ఎలా ఉందా పరిపాలన?
నాకు. ఏమో నేనంత ఎప్పుడు చూడలే, నాకు అవసరం.
మీ సీఎంఏ కదా, మీ డిప్యూటీ సీఎంఏ కదా, నాకు సంబంధం.
అవును, అయితే నాకు సంబంధం, నాకు జగన్ అన్న అంటే ఇష్టం అంతే.
సో జగన్ గురించి మీ మాట ఏం చెప్తాం మరి?
నెక్స్ట్ టైం జగన్ అన్న సీఎం అంతే, చాలా పక్కా.
పక్కా.
ఎవరన్నా ఏ హీరో అన్నా కూడా ఇప్పటికి ఇష్టం లేదు, జగన్ అంటే ఇష్టం చిన్నప్పటి నుంచి.
సో వైసీపీ సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకట్లా?
చేస్తున్నారు, ఎందుకంటే టీడీపీలో వాళ్ళకి ఎంత న్యాయం చేసినా వాళ్ళకి కనపడలేదు. ఇప్పుడు కావాలని మా వైసీపీ ప్రభుత్వాన్ని అలా చేస్తున్నారు.
సో మళ్ళీ వైసీపీ వచ్చినాక మన వీళ్ళని అరెస్ట్ చేస్తారు మరి?
చేయడు జగన్ అన్న, అలా చేసాడైతే ఎప్పుడో చేయాలి, చేయలేదు కదా, చేయడు జగన్ అన్న.